Be like a professional. మీకు ఇంకెవరు చెప్పాలి ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పాలా మీరు పిటిషన్లు పెట్టారు మీ ఎంపీ పెట్టాడు ఎమ్మెల్సీ పోయి కోర్టులో పిటిషన్ వేసాడు విచిత్రం వీళ్ళే కోర్టులో పిటిషన్ వేస్తారు మళ్ళీ మరుసటి రోజు ఈయన మీట్ పెడతాడు కోర్టులో ఉంది డబ్బులు ఎట్లా ఇస్తారు అని వాళ్ళకి మేల్చి పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ట్వీట్ చేస్తారు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది కడుపు మంట ఎవరికి మీకు కడుపు మంట కాస్త జలుసే లాంటిది ఏమన్న ఉంటే వేసుకోండి ఆరోగ్యానికి మంచిది కాదు అంత కడుపు మంట మీరు ఏడు వేల కోట్లకు మీరు పిలిచారు ఒక్కడొక్క రూపాయి పెట్టుబడి పెట్టాల మిమ్మల్ని చూసి అది వాస్తవమే ఇవాళ మేము అదే కార్పొరేషన్ కి కంటిన్యూషన్ జీవో ఇస్తే తొమ్మిది వేల కోట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది దానికి కడుపు అంటున్నా ఇవాళ ఆర్బిఐ సేబీ క్లియర్ చేసిన తర్వాత ఇంకెవరు చెప్పాలా నువ్వు చెప్పి మీ పత్రికల్లో పెద్దగా రాసుకుంటే నువ్వు చెప్పింది నిజం ఎట్లయ్య రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక్క సంక్షేమ పథకము అమలు కాలేదంట రండి ఈ రోజు పబ్లిక్ మీటింగ్ పెట్టాం కదా ఐదు వేల మందితో మీటింగ్ పెట్టాం ఓపెన్ గా డయాస్ మీద అడిగాం తల్లికి వందనం పడిందా లేదా అని మీకన్నా రెట్టింపు పడింది పెన్షన్లు ఇస్తున్నారా లేదా మీకన్నా థర్టీ పర్సెంట్ ఎక్కువ మందికి ఇస్తున్నాం గ్యాస్ ఇంగ్ల ప్రారంభమైనయా లేదా ఆల్రెడీ కోటి మంది బెనిఫిషరీస్ దాటిపోయారు ఇంక ఏం మిగిలినాయి అన్నదాత సుఖీభావానికి రెడీగా ఉన్నాం మేము కొంచెం కడుపు మంట తగ్గించుకుంటే మంచిది రెండు రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి దోమల మీద యుద్ధము గాల్లో యుద్ధము మీరు గాల్లో యుద్ధం చేయగలిగినటువంటి నేర్పర్లు మేము చూసాం ప్రజలు ప్రజలవన్నీ చూడకనే కాల్చి వాత పెట్టిండేది ఇప్పటికన్నా కొంచెం సీరియస్ గా నేర్చుకుంటే పద్ధతిగా మాట్లాడితే బాగుంటది లేకపోతే మేము అదే భాషనే అదే వెటకారాన్ని వాడాల్సి వస్తుంది ఇంకా ఎక్కువ వాడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి దేశద్రోహ కేసు పెడతారా అని మీ మీద పెడతామని చెప్పలేదు మీరు ందుకు భుజాలు అడుగుంటున్నారు ఎవరైతే దొంగ ఇమెయిల్స్ పంపించారో వాళ్ళ మీద ఖచ్చితంగా పెడతాం ఖచ్చితంగా పెడతాం మీకేం అనుమానం అక్కర్లేదు మీరు ఏమన్నా ప్రోత్సహించింటే మీరు భయపడండి దొంగ ఈమెయిల్స్ పెట్టిన వాళ్ళని కేసు పెట్టకుండా వదిలేయాలా చెప్పండి మేము నేరుగా గవర్నర్ పిటిషన్ ఇస్తే తప్పు పట్టారు మిమ్మల్ని అగ్రిమెంట్ మార్చారు దొరికిపోయారు మీరు దొంగల్లాగా లాస్ట్ పెడితే డబ్బులు కూడా తీసుకోలేదు కేంద్రం తప్పు పట్టింది మేము రోజు కరెక్ట్ చేశాం కాబట్టి ఆర్బీఐ అన్ని క్లియరెన్స్ ఇచ్చింది ఇకనైనా ఈ బుకాయింపులు ఆపు ఇది రాజ్యాంగ విరుద్ధం పో ఎవరు చెప్పాలి నీకు రాజ్యాంగ విరుద్ధమా నువ్వు జగన్మోహన్ రెడ్డి కలగ అయిపోయిందా మీరే రాత్రి బ్రీఫింగ్ చేస్తారు పొద్దున్న రాపించుకుంటారు మళ్ళీ దాని మీద ప్రెస్ మీట్ పెడతారు ఏందా ఇది నవ్వుకుంటున్నారు జనం మిమ్మల్ని చూసి ముందు ప్రైవేట్ వ్యక్తులకి ఖజానా మీద హక్కు కల్పించారంట అదే కదా నువ్వు పిటిషన్ పెట్టిండేది ఆర్బీఐకి అదే కదా నువ్వు సెబీకి పిటిషన్ పెట్టిండేది అవన్నీ చూసిన తర్వాతే కదా వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిండేది ఆర్బీఐ కన్నా గొప్పోడివా నువ్వు ఆర్బీఐ గవర్నర్ పదవి ఏమన్నా మరి జగన్మోహన్ రెడ్డిని అడిగి అప్పట్లో తీసుకోకపోయావా చెబి కన్నా గొప్పడివా నువ్వు మేము ఎవ్వరం కూడా వాళ్ళు ఏం అడిగితే వాటికి రిప్లైలు అన్ని చూసుకుని వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు భ్రమల్లో బతుకుతాను అనుకుంటే బతకండి ఆ భ్రమలకు ఏమన్నా మందులు కావాలి అని అంటే కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటది ఆ భ్రమలు తొలగించుకోవడానికి వాస్తవం దగ్గరకు రావడానికి మీకు ఏదన్నా